హలో అందరికీ, welcome to my YouTube channel Akshubabu official. మా బాబు అయితే మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి అని చెప్పాడు. ఇవాళ అయితే మా బాబుతో లంచ్ ప్రిపరేషన్ ఎలా ఉంటుందని అయితే మీ ముందుకు వచ్చేస్తుంది అనమాట వీడియో. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తమ్నేల్ అయితే చూసేశారు కదా, winter special or సంక్రాంతి special అనమాట. ఈ రెసిపీ అయితే ఆంధ్ర స్టైల్లో మేము మేము ఎలా వండుకుంటాం అనేది అయితే మీకు చూపిస్తున్నాను. మీ అందరు కూడా ఇలానే చేస్తారా, వేరేలాగా చేస్తారా కూడా కామెంట్ చేయండి. అనపగింజలను అయితే టెన్ టు ట్వెల్వ్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి వాటర్ వేసి. ఆ తర్వాత అయితే నేను చూపించాను కదా ఇందాక, అలా అయితే బ్రేక్ చేయాలి వాటిని. లోపల ఉన్న పప్పు బయట వస్తుంది, తొక్కు బయట పడిపోతుంది అనమాట. వాటిని అయితే అలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మసాలాకి ప్రిపేర్ చేసుకుందాం. వన్ టమాటా, వన్ ఆనియన్, కొద్దిగా పల్లీలు తీసుకోవాలి. అందులోకి టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ ధనియా పౌడర్, వన్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ కొద్దిగా వేసుకొని ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు వేసుకొని అవి చిటపటలాడాక జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే మసాలా దినుసులన్నీ కూడా యాడ్ చేసుకోవాలి ఇప్పుడే. తర్వాత ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకొని మంచిగా వేంపుకోవాలి. ఆనియన్స్ కలర్ వచ్చేదాకా వేయించాలి. మా బాబు అయితే సైలెంట్గా ఆడుకుంటున్నాడు. నేను పక్కన రైస్ కూడా పెట్టేశాను అనమాట స్టవ్ మీద. తర్వాత ఆనియన్స్ కలర్ వచ్చాక కాస్త పసుపు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఈ గ్యాప్లో మా బాబు అయితే వచ్చి ఏదో కావాలంటే వచ్చాడు. కెమెరా చూడగానే సైలెంట్ అయిపోతాడు వీడు. పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత one and half spoon ginger garlic paste అయితే వేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోయేలాగా కలుపుకోవాలి. తర్వాత టమాటా ముక్కల్ని కూడా వన్ మీడియం సైజ్ టమాటా ముక్కను కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అది మొత్తం ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేసుకొని మంచిగా ఆయిల్లో కాసేపు ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. పచ్చివాసన పోవాలి ఫస్ట్. తర్వాత అందులోకి ఒలిచి పెట్టుకున్న గింజలను అయితే వేసుకోవాలి. యాక్చువల్లీ దీన్ని పితికి పప్పు కూర అని కూడా అంటారనమాట.
తర్వాత అందులోకి పీల్ ఆఫ్ చేసుకున్న ఆలు అయితే టూ వేసుకుంటున్నాను నేనైతే. మేమున్నది ఇద్దరమే కాబట్టి మాకు ఎక్కువేం పట్టదండి, మసాలా కూడా చాలా తక్కువే అవుతుంది. చాలామంది ఉన్న ఫోర్ ఫైవ్ ఫైవ్ మెంబర్స్ కంటే ఎక్కువ ఉన్నప్పుడైతే ఖచ్చితంగా కొబ్బరి, ఎండు కొబ్బరి పేస్ట్ అయితే కంపల్సరీ వేస్తారనమాట. ఆ ప్రాసెస్ కూడా మీకు నేను సంక్రాంతికి ఊరు వెళ్ళిన తర్వాత ఆ ప్రాసెస్ కూడా పెడతాను. మీరైతే ఇది చూడండి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని అయితే మూత పెట్టేసుకోవాలి. మా బాబు అయితే చూడండి బయట వెళ్ళిపోతున్నాడు. టూ విజిల్స్ అయితే పెట్టుకొని ఆఫ్ చేసేసుకోవాలి. మంచిగా ఉడికిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మేమైతే తినేస్తున్నాం లంచ్. బాయ్.